హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foodsలో paneer gravy curry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ చెప్పిన ప్రాసెస్ ఫాలో అయ్యి paneer curry చేస్తే paneer చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కర్రీ మనం రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ ఎందులో తిన్నా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 to 2 tablespoon oil heat చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ కారం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని అందులో క్యూబ్స్గా కట్ చేసుకున్న 300 to 400 grams వరకు paneer యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న paneer అంతా ఒకసారి కలుపుకొని ఒక 2 to 3 minutes పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. paneer ఎక్కువసేపు ఫ్రై చేస్తే కనుక గట్టి పడిపోతాయి. సో జస్ట్ లైట్గా సాఫ్ట్ అవుతుంది అనేసరికి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా సాఫ్ట్ అయ్యింది కదా, తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని అందులో 2 to 3 tablespoon oil వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అంతా మీడియం ఫ్లేమ్లో సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగేలోపు లైట్గా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో లైట్గా స్పైసెస్ యాడ్ చేసుకోండి. 2 లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, 1 ఇంచ్ అల్లం, 5 నుంచి 6 వెల్లుల్లిపాయ రెమ్మలు, ఒక పెద్ద సైజు టొమాటో ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు అన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు బాగా వేయించారు కదా, ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసిన మసాలా అంతా యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయి మసాలా అంతా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోండి. మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి దగ్గర పడ్డాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంతా కలిసేలా కలుపుకోండి. మసాలా మాడకుండా లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. అంతా బాగా కలిసాక మీ గ్రేవీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం ఎక్కువ, లేదు తక్కువ గ్రేవీ కావాలంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు మరిగించండి. కొద్దిగా ఇలా బబుల్స్ వస్తూ దగ్గర పడుతుంది అనేసరికి ఇందులో ఆల్రెడీ ఫ్రై చేసుకున్న paneer అంతా యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన పన్నీర్కి మసాలా బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. paneer పీసెస్ విడిపోకుండా నెమ్మదిగా కలుపుకొని అంతా ఒకసారి బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes తర్వాత మూత ఓపెన్ చేసి ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనేసరికి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేయకూడదు, paneer గట్టిగా అయిపోతుంది కాబట్టి ఒక 2 to 3 minutes cook చేసుకుంటే సరిపోతుంది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా paneer curry ఈ విధంగా చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా వీడియోస్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతాయి. Thank you for watching.